హాయ్ వ్యూవర్స్, ఈరోజు నేను మా ఫ్యామిలీ ఫ్రెండ్ సాయి మా పొలానికి వెళ్ళాం. ధాన్యం కోతకు వచ్చిందనమాట. మాది వచ్చేసి రేగిడి పొలాలు అనమాట. చాలా కిందకు ఉంటుంది. సో దాని కారణం వల్ల ఎప్పుడు వాతావరణం ఎప్పుడు మారుతూ ఉంటుంది కాబట్టి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ కూడా కొన్ని వాతావరణ సమస్యలు ఉంది, కాలం మారింది. సో మన రేగడి కాబట్టి ఎప్పుడు మనం ఆరబెట్టుకోవాలి. మీరు చూస్తున్నారు కదా, ఇది మధ్యలో చివరిన అలా గట్టున మొత్తం కాలువ తీసుకుంటూ మనం ఆరబెట్టుకుంటే మన ధాన్యం బాగుంటుంది అనమాట. ఇంతకు ముందుగా చూసుకుంటే ఇప్పుడు వాతావరణం చాలా దారుణంగా ఉందన్నమాట. ఎందుకంటే టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ మెయిన్గా అదే సైంటిస్టులు చెప్పిన పరంగా జూలై సిక్స్త్ నుంచి మనకు గ్లోబల్ వార్మింగ్ వల్ల వాతావరణం మారిపోయింది అనమాట. ఏ కాలంకి ఆ కాలం వచ్చే టైం లేదు, ఇప్పుడు కాలాలు మారిపోయింది. ఎప్పుడు వర్షాలు వస్తుందో మనకు తెలియదు. సో ఎప్పుడు రైతు సంసిద్ధంగా ఉండాలి, ఎందుకంటే కాలం మారింది, వాతావరణం మారిపోయింది ఈ రెండు వేల ఇరవై ఐదు నుంచి. సో రేగడి భూమి ఉన్న ప్రతి ఒక్కరూ చాలా జాగ్రత్తగా ఉండాలి. మాది వచ్చేసి వరి సన్నలు అనమాట, తెలంగాణ సన్నలు చాలా బాగుంటుంది. మేము గత సిక్స్ ఇయర్స్ నుంచి ఇదే వేస్తున్నాం. చూడండి, కొంచెం చాలా బాగుంటుంది. ఇలాంటి దాన్ని మనం కాపాడుకోవాలంటే మనం చుట్టుపక్కల మొత్తం కాలువలు తీసుకోవాలి. కాలం మారింది కాబట్టి మనం తుఫాన్ నుంచి కాపాడుకోవాలంటే ఇది ఇలా చేయాలన్నమాట. ఇటు అటు మొత్తం తీసి మధ్యలో కాలువలు తీసుకోవాలి. సో తుఫాను బారి నుంచి కాపాడుకోవచ్చు. జై జవాన్ జై కిసాన్. అందుకే నాకు రైతు అంటే చాలా ఇష్టం. దానిలో ఉన్న కే వేరు. మనం ఏదైనా ఇష్టపడి చేస్తే ఎంత పెద్ద పని ఈజీ. దాంతోపాటు రైతు దేశాన్ని వెన్నుముక్క, అలాగే జవాన్ మన రక్షకుడు. ప్రతి రైతు ఇలా కాలువలు తీసుకోండి, తుఫాన్ నుంచి కాపాడుకోండి మీ పొలాన్ని, మీ వరి పంటని. డార్లింగ్స్, మొత్తంగా అయిపోయింది వర్క్. క్లీనింగ్ చేసుకుంటాం నేను మా family friends Sai. Next vlog కోసం వెయిట్ చేయండి. Please support me A M B vlogs three six nine. నేను మీ రైతు బిడ్డ. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ వేసుకుందామంటే మన యూట్యూబ్ ఒప్పుకోవట్లేదు, మనకి స్ట్రైక్ పడుతుంది. అందుకే voice and my videos enjoy. జై కిసాన్, జై జవాన్.